బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ సందడి చేశారు. ఇంకొల్లులో డివిఆర్ సైనిక్ స్కూల్ ప్రారంభోత్సవానికి వెళ్తూ మార్గమధ్యంలో పంగులూరులో రోడ్ షో నిర్వహించారు. రాష్ట్ర మంత్రి లోకేష్ వస్తున్నాడని తెలిసి భారీ సంఖ్యలో ప్రజలు ఆయనకు స్వాగతం పలకడానికి రోడ్డుకు ఇరువైపులా నిలబడి ఘన స్వాగతం పలికారు. ఈ రోడ్ షోలో లోకేష్కు ప్రజలతో మమేకమై సెల్ఫీలు దిగారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తల సమస్యలపై మండల అంగన్వాడీలు వినతి పత్రాన్ని లోకేష్కు అందజేశారు.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. రాబోయే కాలానికి కాబోయే మన నేత లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దయచేసి దయచేసి లోకేష్ బాబు గారు నిలబడమని కోరుతున్నాం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా నాయకత్వం, వర్ధిల్లాలి నారా నాయకత్వం, వర్ధిల్లాలి నారా నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి నాయకత్వం, వర్ధిల్లాలి యువకుల సారథి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువకుల సారథి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జోహార్ నందమూరి తారక రామారావు జోహార్ నందమూరి తారక రామారావు.